నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము ఒక ట్రైబల్ కుటుంబాన్ని అయితే కలవడానికి అయితే మనము డెన్స్ ఫారెస్ట్కి వెళ్తున్నాము. భీమరావు అనే అతను ఒకే కుటుంబంగా ఏర్పడి అక్కడ వాళ్ళ కుటుంబం అయితే డెన్స్ ఫారెస్ట్లో నివాసం అయితే చేస్తున్నారు. వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు, వాళ్ళు ఎలా వ్యవసాయం చేసుకుంటున్నారు, వాళ్ళ జీవన విధానం ఏంటి, అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు ఏంటి అనేది అవన్నీ విషయాలు అయితే మనం లోపలికి వెళ్ళి అతన్ని అడిగి తెలుసుకుందాము. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, చూడండి, లాస్ట్ వరకు అయితే చూడండి. మన ట్రైబల్ కంటెంట్లో భాగంగా ఇదైతే కంటిన్యూ అవుతా ఉన్నాయి వీడియోస్. ఇంకా చాలా ముందు ముందు చాలా మంచి వీడియోలు పెట్టాలని ఆలోచన కలిగి ఉన్నాను. మీరు సపోర్ట్ చేయండి, వీడియోని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ముందటి వరకు వెళ్ళి ఇవన్నీ విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఓకేనా? రండి మరి. ఏం పేరు నీ పేరు?
నా పేరు భీమరావు.
భీమరావా? ఇది ఏం గ్రామం వస్తుంది?
బి పులిమడుగు వస్తుంది.
ఇదే?
బి పులిమడుగు.
బీపులి మడుగా? ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ఇప్పుడు కుటుంబాలు అంటే ఐదు కుటుంబాలు, ఐదు కుటుంబాల ఎంత, 20 మంది ఉంటారు.
20 మంది ఉంటారు ఇక్కడ?
20 మంది ఉంటారు. ఇక్కడ చిమ్టి ఇది ఏం సీసీ రోడ్ రాలేదు.
సీసీ రోడ్ లేదు.
లేదు. కరెంట్ సరిగా లేదు.
కరెంట్ సరిగా లేదు.
నీళ్ళు సరిగా లేదు.
ఆహా. ఇప్పుడు వాటర్ ట్యాంక్ ఉంది కదా మరి ఇది?
వాటి ట్యాంకర్ ఉన్నది, వాడు చాలు చేస్తే చేస్తాడు, లేకుంటే చేయడు.
నీళ్ళు రావు. అంటే ఇప్పుడు చాలు వేసినప్పుడు వచ్చు, లేకుంటే లేదు అన్నట్టు.
లేదు.
ఆహా. ఇప్పుడు మీరు ఏమైనా ఇట్లా ఇప్పుడు మీకు మనం పంటలు వ్యవసాయం ఎట్లా చేసుకుంటారు? ఉన్నాయా బోర్లు ఏమైనా ఉన్నాయా, లేకపోతే వర్షంకు పడ్డ దాంతో వేసుకుంటారా?
బోర్లు ఉన్నాయి.
బోర్లు ఉన్నాయా? బోర్లు. ఏం పంటలు పండిస్తారు ఇటు సైడు?
ఇప్పుడు ఇక్కడ మక్క, పత్తి, కంది, నువ్వులు, ఇంతే తీస్తాం.
కంది, ఇంతే తీస్తారు. ఎండాకాలం ఏమైనా ఉంటాయి ఇట్లా పంటలు మరి? ఎండాకాలం, ఇప్పుడు ఎండాకాలం కదా.
ఇప్పుడు అయిపోయింది. నువ్వులు ఉండే.
నువ్వు వేసుకుంటారా?
నువ్వులు, మక్కలు.
మక్కలు వేసుకుంటారు. ఇప్పుడు ఇవన్నీ అంటే మీకే సొంతంగా మీ ఇంటికే లేకపోతే మీ మార్కెట్ పోయి అమ్ముతారా మీరు?
మార్కెట్ పోయి అమ్ముతాం.
అమ్ముతారా? మీకు ఏమైనా పశువులు ఉన్నాయా? పశువులు కానీ, బర్రెలు కానీ, గొడ్లు?
ఉన్నాయి, మేకలు ఉన్నాయి.
మేకలు ఉన్నాయా?
ఎడ్ల జోడి ఉన్నాయి.
అంటే ఇప్పుడు వ్యవసాయం కాకుండా మేకలు కూడా మీరు పెంచుకొని మామూలుగా అమ్ముతారు.
అమ్ముతారు.
అమ్మడానికి మార్కెట్కి పోయి అమ్మేస్తారు అన్నట్టు.
అమ్మేస్తారు.
ఇప్పుడు ఇక్కడ ఓన్లీ ఐదు కుటుంబాలు ఉంటాయి.
అవు.
ఇప్పుడు మీకు నైట్ ఏమైనా ఇబ్బంది ఉంటుంది? ఇంత అడవి ఉన్నది కదా.
అడవి ఉన్నది. ఇబ్బంది ఇప్పటివరకు ఏమీ కాలేదు. అసలు సరిగా కరెంటే లేదు.
పవర్ లేదు, కరెంట్, నైట్ కరెంట్ ఉండదు.
ఉంటది, ఎప్పుడు ఎప్పుడు ఉండదు.
ఎప్పుడు ఉంటుంది, అప్పుడు ఉండదు అన్నట్టు. లైట్ అయితే వెలుగుతున్నది కదా.
అవు.
అదే ఇది కనిపిస్తుంది కానీ లైట్ అయితే వెలుగుతున్నది. ఇది అప్పుడు ఉంటుంది, అప్పుడు ఉండదు అన్నట్లు. సెల్ టవర్ సరిగా ఉంటుందా? ఉండదు. సెల్ టవర్, ఫోన్లు మాట్లాడడానికి టవర్.
ఫోన్లు ఉంటాయి.
టవర్ ఉంటుందా?
ఉంటది.
ఏది వస్తుంది ఇక్కడ టవర్?
ఇప్పుడు BSNL.
BSNL వస్తుంది అంతే, వేరే రావిగా.
వేరే రావు.
ఆహాహా. సరే, లోపలికి అయితే ఒకసారి పోయి చూద్దాం. అదేంది అది? ఏం టెంపుల్ అది?
హనుమాన్.
హనుమాన్ టెంపులా?
హనుమాన్ టెంపుల్.
అవునా? సరే, చూద్దాం దా, లోపలికి అయితే ఒకసారి అట్లా చూద్దాం దా. మీది ఏది ఇల్లు?
ఇది.
ఇదేనా మీది? ఆహా. ఎంతమంది మీరు?
మేము ఐదుగురు.
నీకు ఎంతమంది కొడుకులు?
మాకు ఇద్దరు ఇద్దరు బిడ్డలు.
అవునా?
మనుమడు.
అవునా? ఆహాహా. ఇదేనా ఇల్లు? చూద్దాం ఒకసారి. ఇది కట్టుకున్నారా లేకపోతే మీరే కట్టుకున్నారా ఇది? ఇంతకుముందు ఇదే ఉండేనా లేకపోతే గుడిసె లెక్క ఉంటుండేనా?
గుడిసె లెక్క ఉండే.
గుడిసె ఉండేనా?
సొంతం కట్టిన.
ఇది మీ సొంతంగా కట్టుకున్నారు ఇక తర్వాత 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 తీరంగా కట్టుకున్నారా? ఆహా. ఏం పని చేస్తారు? ఈ డోలు డప్పు డప్పు కూడా ఉన్నది. ఇదండి, ఇంతకుముందు వీళ్ళకు గుడిసె ఉండే అన్నట్లు. ఈ గుడిసె తీసేసి ఇప్పుడు ఇట్లా మంచి సిమెంట్ తోటి అయితే తిన కట్టుకున్నాడట. ఇప్పుడు ఇక్కడ మీ అన్నదమ్ములే ఉంటారా, మీరే ఉంటారా?
మా బిడ్డలు, మా అల్లుడు.
ఆహా. ఓకే, వ్యవసాయం సంబంధించిన ఇన్ని పనిముట్లు పెట్టుకున్నాడు. ఈ మందు కొట్టేది కానీ సంచులు కానీ. ఓ చిన్న రూమ్ ఉన్నది. మూడు రూమ్లు కట్టుకున్నావు అనుకో నువ్వు ఇక. మూడే రూమ్లు ఉన్నాయా? ఆహా. ఇటు వెనకకి ఏంది, గొడ్డు గోజకు సంబంధించిందా? ఏంది మన కొట్టం ఇది? ఇది మేకలు ఉంటాయి ఇంట్లో అన్నీ. ఎటు పోయినా ఇప్పుడైతే మేతకు పోయినాయేమో. ఇప్పుడు ఎట్లా, నువ్వే ఓలన కాస్తారా, నువ్వేనా?
మేమే కాస్తాము. మళ్ళీ ఇప్పుడు మా పిల్లగాళ్ళు పోతారు.
పిల్లగాళ్ళు పోయినరా? ఆహా, ఎన్ని ఉన్నాయి నీకు మేకలు అందాజలా?
అందులో 25 ఉన్నాయి.
25 ఉన్నాయి. కోళ్ళు కూడా మీ అనుకో ఇక.
మాయే.
ఆహా. ఇదంతా చూస్తురు కదండి, ఇదంతా ఫారెస్ట్. ఒక ఫారెస్ట్ అంటే డీప్ ఫారెస్ట్ వచ్చినాం, డెన్స్ ఫారెస్ట్లో. వీళ్ళు ఒక ఐదు కుటుంబాలే ఉంటాయట ఇక్కడ. ఇది పాత ఇండ్లు అన్నట్లు, ఇంతకుముందు ఇట్లుండే అన్నట్లు ఇల్లు గిది.
గిది, గిది,
ఇది పాత ఇల్లు. లేరు ఇల్లు ఇప్పుడు వాళ్ళు?
లేరు.
వాళ్ళు మీ వాళ్ళేనా ఇల్లు కూడా?
మా వాళ్ళే.
పాత ఇల్లు అంటే ఇట్లుండండి, చూస్తారు కదా, అంత మట్టితోటి చేసిన ఇల్లు. ఇక ఇంతకుముందు నీకు ఈ ఇల్లు ఇట్లుండే, తర్వాత నువ్వు ఇక సిమెంట్ తోటి అట్లా కట్టుకున్నావు.
కట్టుకున్నా.
ఆహా, ఆహా, ఓకే, ఓకే. అది సంగతి అన్నట్లు. చూస్తారు కదండి, మంచి ఇల్లు అయితే ఇట్లున్నది. వీళ్ళు ఈ జీవనం అయితే ఇంతకుముందు ఉంటే అన్నట్టు తినకు. ఏం పేరు నీ పేరంటే?
భీమరావు.
భీమరావు. భీమరావుకి అయితే ఇంతకుముందు ఈ ఇల్లు ఉండే, తర్వాత మెల్ల సిమెంట్ తోటి కట్టుకున్నాడు. చూస్తారు కదా, నిమ్మ చెట్టు కూడా ఉంది. ఇక వాళ్ళకి సంబంధించి అల్లనేరేడు చెట్టు కదా ఇది, అల్లనేరేడు చెట్టు కూడా ఉన్నది. ఈ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఈ తర్వాత ఏం లేదండి, ఇదంతా డెన్స్ ఫారెస్ట్. చూస్తారు కదండి, ఇదంతా ఫారెస్టే, ఇక ఏముండదు, ఇదంతా ఫారెస్ట్లోనే. ఇక వీళ్ళకు వ్యవసాయం అనేది బ్యాక్ సైడ్ ఉంది, ఇక కనిపిస్తుంది కదా. ఇదంతా మీ సైడేనా? ఇదంతా మీదేనా వెనకకు ఈ తోట? వేరే ఉన్నాయా? ఇంకా లోపలికని ఉంటుందా? ఆహా, ఇదంతా అదండి, చూస్తారు, ఇదంతా ఫారెస్ట్, ఇదంతా కనిపించేటండి కొండలు, ఇవన్నీ కోనలు. ఇంకా ఉన్నారా మీ వాళ్ళు? చూద్దాం, బాత్రూమ్ అయితే ఇట్లా కట్టుకున్నారు పాపం వాళ్ళు. ఇదంతా పశువులకు సంబంధించిందే కదా?
ఈడ కొట్ట 30 ఉంటాయి.
ఇందులో 30 గొర్రెలు ఉంటాయా? అవునా? చిన్న గ్రామము. ఫిర్ భీ చాలా మంచి అట్మాస్ఫియర్ అయితే గ్రీనరీ ఉందని చూస్తున్నారు కదా, ఎంత మంచి ఉంది. చిన్న కుక్కలు ఉన్నట్లున్నాయి. హలో. <laughs> అదే అన్నట్లు చిన్న గ్రామము. వీళ్ళు ఇల్లు చూసారు కదా ఎట్లుంది, చాలా సూపర్ ఉందండి ఇల్లు అండి. ఏమైతే మన్మరాలు అయితే నీకే? ఇక్కడ ఐదు కుటుంబాలు ఉంటాయి మీ అంతే. ఆహా, మీ బిడ్డే, బిడ్డేనా? బిడ్డే, బిడ్డే. ఓకే, ఓకే. చూస్తారు కదా, లోపల పోయి చూద్దాం రండి ఇల్లు అయితే.
ఆహా, ఇట్లా నిర్మించుకున్నారు చూస్తురు కదా. ఇంత మట్టి గోడలు ఇవన్నీ, కిందంతా మట్టితోటే చేసుకుంటారు. ఒక రూమ్ ఉన్నది, సింగిల్ రూమ్ ఉన్నది. ఇక లోపల ఇట్లా ఉంది అన్నట్లు కనిపిస్తుంది కదా. పొయ్యి ఉంది, లోపల పొయ్యి. కట్టెల పొయ్యి మీనేనా? సిలిండర్ లేదేమో.
లేదు.
అయ్యో, ఆహా.
కట్టెల పొయ్యి.
కట్టెల పొయ్యి మీద వండుకుంటారు. చూస్తున్న చీకటి ఉంది కాబట్టి ఇట్లా కనిపిస్తుందండి. అది సంగతి. మనం కిందికి అంగి రావాల్సి వస్తుంది లోపలికి. డోర్ ఇట్లా చేసుకున్న కట్టె డోరే, సేఫ్టీ.
వేరే జాగ్రత్త పోయి.
ఇల్లు ఖాళీ చేసిర్రు. ఇది ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ఇక ఇళ్ళకి వెళ్ళి. ఆహాహా. ఓన్లీ మూడు, ఇప్పుడు మూడు, నాలుగు కుటుంబాలు నివసిస్తున్నాయి అంతే. అవునా?
ఆడు కూడా పోయిండు.
ఇంట్లో కూడా ఉండేనా?
అన్నాడు, అన్న కూడా ఉండే.
ఇంట్లో కూడా ఉండేనా? ఆహా. తాంబూల సదుపాయం అయితే మీకున్నది అనుకో, మంచిగా కరెంటు సదుపాయం ఉంది కానీ ఇక అంతంత మాత్రమే కదా.
అవు.
ఇదంతా పందిరి వేసుకున్నారు చూసిరు కానీ.
అవు.
చిక్కుడు ఆయకు అట్లా చెట్లు పెంచుకోవడానికి. ఇది అల్లనేరేడు అని చెట్టుగా.
అవు.
బోర్ ఉన్నది కదా మీకు? బోర్ అయితే ఉన్నది, వాటర్ వస్తాయి కానీ ఇవి కూడా ఎంత ఉంది కనిపిస్తుంది కానీ చెట్టు కింద. ఇది కూడా మీది వాళ్ళేనా?
మా వాళ్ళ బిడ్డ.
ఆహా, బిడ్డేనా? అంటే మీకు సంబంధించిన కుటుంబం అయితే ఇక్కడ ఉంటున్నారు మొత్తం అంతే ఇక. మీ కుటుంబం ఇక. ఈయనకు సంబంధించినటువంటి, భీమరావుకు సంబంధించినటువంటి, వాళ్ళ బిడ్డలకు సంబంధించిన కుటుంబాలు అయితే ఇక్కడ ఒక గ్రామంగానైతే ఏర్పడి, ఏం పేరు ఇది గ్రామం పేరు?
బి పులిమడుగు.
పులిమడుగు బి వస్తుందా? ఇలా కుక్కలు, మేకలు, చిన్న మేకలు, మేకలు కూడా పెంచుకుంటారు. చూస్తారు కదా, అది సంగతి అన్నట్టు. పొయ్యి బయట ఉన్నదా? బయట వండుకుంటారు. మీకు సిలిండర్లు లేవిగా?
లేదు.
అవునా? మొత్తం కట్టె పొయ్యి మీద వండుకున్నాడు.
అంతే.
అవు కదా, సిలిండర్ ఉండాలే. ఎందుకంటే కోళ్ళు కూడా చూసిరండి, కోళ్ళకు సంబంధించింది కూడా ఇట్లా ఏర్పాటు చేసుకున్నారు మంచిగా. అంత పనికి పోయిర్రు అన్నట్లుగా మీ వాళ్ళంతా. ఆయన తోటకైతే తోలుకపోతున్నాడు అండి, చూస్తున్నాను ఆయన పొలం తోటకైతే తోలుకపోతున్నాడు. ఆయనకైతే ఇదంతా కనిపించేది మీదేనా? ఇది ఇటు సైడ్ ఉంటుంది మీది? ఆహా, ఇప్పుడు మీ దాంట్లో ఏం లేవు ఇక.
నాది ఇక్కడ ముంగట.
లోపల ఉన్నది, ఇటు ఉన్నదే? పోందా మీ దగ్గర?
పందులు వస్తాయి, కోతులు వస్తాయి.
ఆ?
కోతులు.
కోతులు. ఏ కోతులు అయితే కామన్గా ఉన్నాయి కానీ జింకలు వస్తాయా?
వస్తాయి జింకలు.
మనుమోతులు తెల్లని దాకా వస్తాయేమోగా. అదంతా నీదేనా అది? ఆహా, ఇదంతా నీదే. ఇది కనిపించేది అంతా ఆయనదేనంటే. భీమరావు కానీ నీ పేరు? భీమరావుది ఇదంతా. ఆయన కొద్దిగా పొలంకు బోర్ ఉంది కాబట్టి మంచి. ఇప్పుడైతే ఏం లేదు. ఇప్పుడు ఉన్నది అదేం పచ్చగా పచ్చగా కనిపిస్తుంది, అదేంది? అది మేసిన, నువ్వేసినవేంది?
అది జొన్న అక్కడ.
జొన్ననా అది?
బిడ్డది అది.
అది బిడ్డేదా?
బిడ్డది.
ఆహాహా. చూస్తురు కదండి, అదంతా బిడ్డేదా అట అలా. బోర్ ఉన్నదేమో కదా?
అందులో బోరు ఉన్నది.
ఆహాహా.
ఇది నూతిలోకి వెళ్ళి వస్తుంది, నూతి.
ఇప్పుడు దీంట్లో ఏం వేసినావు?
ఇలా వంకాయలు ఉండే, టమాటాలు ఉండే.
ఆహా.
అవి కాకరకాయలు.
ఉన్నాయి, పోందా కింద పోందా చూద్దాం దా. వ్యవసాయం ఆయన వ్యవసాయం కూడా చేసుకుంటారట. చూద్దాం దాని కాకరకాయలు, మన కూరగాయలు వాళ్ళ మీ మందమే పండించుకుంటారా మన కూరగాయలు?
కూరగాయలు పండించినాము.
ఆహా. కూరగాయలు మీ మందం పండించుకుంటారా?
ఆవు. ఇది వంకాయ ఇట్లా.
ఇంటి మందమే ఇక.
తిన్న మందముకు.
ఆహా. ఈ వంకాయలు వేసిరా మొన్నటిదాకా?
టమాటాలు ఉండే, వంకాయలు ఉండే.
సాఫ్ చేసేసిరా, అయిపోయిందా మీ కదా?
అయిపోయింది.
ఆహా.
మళ్ళీ ఇప్పుడు దున్ని ఇప్పుడు వేస్తాం.
ఆహా. మళ్ళీ వేస్తారు ఇక. కానీ వర్షాకాలం మంచిగా ఉంటుంది కదా మీకు? కాకరకాయనా కదా?
అది కాకరకాయ.
నేను తోటకి తెచ్చిన చూస్తారు కానీ వంకాయలు మొన్నదాకా ఉండే, అంత ఎండిపోయినట్టున్నది ఇక ఎండకు కదా.
ఆవు.
అంత ఎండకు ఎండిపోయినట్టున్నది, అయిపోయినాయి.
ఈ వంకాయ.
చూసిన అది వంకాయలు అయితే అంత ఎండిపోయినట్టున్నది కదా, చూసిన వంకాయ నారు. ఇదంతా నీదే ఇక.
బొబ్బేరి.
ఈ బొబ్బరికాయనా? బొబ్బరికాయ అయిపోయినట్టున్నది కదా, అంతా తీసేసిరు ఇక బొబ్బరికాయ. అది. ఈ కాకరకాయ వేసింది అంతా. కాకరకాయ కూడా అయిపోయినట్టున్నది ఇక కాకరకాయ. ఈ ఎండకి ఏముండదు ఇక కదా. ఇంత కాకరకాయ వేసిండు తననే పందిరి అంత అయిపోయినట్లున్నది ఇక. ఎండాకాలం ఏమి ఉండదు కాబట్టి. ఇవన్నీ బోరి పైపులా?
ఆవు.
నేరే బోర్ ఏడున్నది అసలు నేను మీకు?
ముంగట ఉన్నది.
ముందట ఉన్నదా? ఆహా, చూద్దాం దా. అయితే ఇది వచ్చేసి ఇప్పుడు అలా గ్రామం అయితే కనిపిస్తుంది కానీ ట్యాంకు, అక్కడ గ్రామం ఉంటుంది వీళ్ళది. అక్కడ నుంచి దగ్గర బై నియర్ బై దగ్గరనే ఉంటుంది వీళ్ళకు, వీళ్ళ తోట పొలం అనేది. వీళ్ళ బిడ్డలు ఇవన్నీ బిడ్డలు, వాళ్ళ బిడ్డ ఆయనకు ఐదుగురు బిడ్డలు కదా, అలా బిడ్డలు అయి తనది అన్నట్లు ఇదంతా. బోర్ అయితే మీరేసుకున్నారా?
మేమే వేసుకున్నాం.
ఆహా. ఇది తెల్లందాకా పందులు బిందులు అన్ని జింకలు బింకలు మనవతలు అన్నీ తిరుగుతాయి ఇక.
అన్ని తిరుగుతాయి, ఇక్కడ తిరుగుతాయి. అక్కడ అడవిలోకి వెళ్ళి.
అవుగా.
ఇటు ఉంటుంది.
ఆహా. ఇక తెల్లందాకానైతే ఇటు రారు మీరు కదా?
రాము.
కానీ ఎటన్నా ఎట్లా మీకు సడన్గా ఏం హాస్పిటల్ బిస్పిటల్ అంటే ఇక రోడ్డుకి ఎక్కి అట్లా వెళ్ళిపోవుడే. బండ్లు అయితే మీకు ఉన్నాయా బండ్లు?
ఆ?
బండ్లు ఉన్నాయా అన్న? బండ్లు?
బండ్లు ఉన్నాయి.
ఉన్నాయా?
ఉన్నాయి.
ఆహా. ఆ ట్రాక్టర్ మీదేనా అది?
నాదే.
ఆహా. దున్నుతున్నారా అదంతా?
దున్నుతున్నారు.
తనదే ట్రాక్టర్ చూస్తారు కదా, లోపల ఉన్నది ట్రాక్టర్. ఏదైతే దున్నుతున్నారట, అక్కడ దాకా వెళ్దాం రండి ఒకసారి. బోర్ అయితే చూపిస్తా అంటున్నాడు తనది కూడా. ఈ బోర్ పైపు లేచినట్లున్నారు కదా ఇప్పుడు కరెంట్? నూతిలోకి వెళ్ళా?
నూతి ఉంటుంది.
నూతి ఉన్నదా? ఆహాహా.
బోరు బాగా దూరం ఉంటుంది.
ఆహా, ఇది నూతిలోకి వెళ్ళి పంపింగ్ చేస్తారేమో ఇక.
అవి కాకరకాయలు, వంకాయ, టమాటా, దానికి.
ఆహా. కూరగాయలకు.
కూరగాయలు.
ఇది అదేనా నూతి? నీళ్ళు ఉన్నాయా ఇప్పుడు? అవు కదా. ఇది కనిపించేది నూతి అండి వీళ్ళది, కనిపిస్తుంది కదా. ఇంట్లోకి వెళ్ళి మీరు ఇప్పుడు ఆకుకూరల కూరగాయలకు ఇవి నీళ్ళు వాడుకుంటారా మీ? ఈ నీళ్ళు ఉంటాయి ఎప్పటికీ?
ఉంటుంది.
ఎండాకాలం కూడా ఉంటాయి. కానీ ఇంకా ఆనకాలం ఫుల్ అవుతుందిగా.
ఫుల్ అవుతుంది, ఇక్కడికి వస్తుంది.
అవు కదా. బోరు పైప్ అయితే ఇంట్లోకి వెళ్ళి వేసుకున్నాడు. మోటార్ ద్వారానైతే ఇవి కూరగాయలు అయితే పండించుకుంటారు కదా. ఇక బోర్ ఇంకా దూరం ఉన్నదేమో.
దూరం ఉంది.
ఇది తన ట్రాక్టర్ ఏమో. దున్నిపిస్తున్నారండి ఇదంతా మీదేనా ఇది కూడా?
ఇదంతా పోడు వ్యవసాయం కదండి. పోడు వ్యవసాయం అంటే ఇలా గవర్నమెంట్ ఇవన్నిటికీ లేఅవుట్స్ ఏమి ఉండవు ఇక. ఇవాళ ఎంత అంటే అంత ఇదంతా క్లీన్ చేసేసుకొని వాడుకుంటారు అన్నట్లు. ఇదంతా కనిపిస్తుంది ఇక ట్రాక్టర్ వీళ్ళదే. ఇది అన్నట్లు మొత్తం జంగల్ అన్నట్లు ఇక. జంగల వీళ్ళు వ్యవసాయం అయితే ఎంత ఉంటుంది దగ్గర దగ్గర మీకు ఇదంతా?
4.5.
4.5 ఎకరాలు ఉన్నదా?
ఎకరాలు.
ఇక మీరు ఆనకాలం అయితే జొన్న బిన్న ఎంత వేసుకుంటారు కదా?
ఇప్పుడు నువ్వు ఉండే ఈడ. మొత్తం పోయింది. ఇక
సరిపోక, కరెక్ట్. నీళ్ళు కూడా ఇక ఇప్పుడు ఎండాకాలం సరిపోవు కదా?
సరిపోవు కదా.
ఆనకాలం అయితే మంచిగా ఉంటుంది కదా? మంచిగా. సరే, సరే. అది వ్యవసాయం దున్నేసిండ్రు, అంతా దున్నేసిర్రా ట్రాక్టర్ తోటి?
దున్నేస్తున్నారు. అక్కడికి వెళ్ళి దున్నుకుంటూ వస్తున్నాడు, ఇక్కడికి రావాలి.
ఇదంతా దున్నేయాలి ఇంకా కదా?
అవును.
ఆహా. సరే రా, పొందటే పొంద. చూస్తురు కదండి, ఇప్పుడైతే మనము అలా తన తోట చూసుకొని ఇక గ్రామంకి అయితే లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇది అన్నట్లు బ్యాక్ సైడ్కి వెళ్ళి అన్నట్లు. అది ఇంతే, ఒక నాలుగైదు ఇండ్లు ఉంటాయి అంతే. ఈయన కుటుంబమే ఇక్కడ జీవిస్తుంది అన్నట్లు. ఇక వ్యవసాయం చేసుకుంటా వీళ్ళకైతే ఒక మంచి ట్యాంక్ కూడా సదుపాయం అయితే చేసింది ఇక్కడ గవర్నమెంట్. ఇక్కడనైతే వీళ్ళకి ఇట్లా జీవిస్తారు అన్నట్లు. మంచి జీవనం అయితే ఉన్నది వీళ్ళకి, ఎందుకంటే ఫారెస్ట్లో ఇలాంటి మంచి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగానైతే ఉంటున్నారు. ఎంత ఉంటుంది నీ వయసు?
వయసు 60 మీద.
60 మీద ఉంటుందా? స్టాండర్డ్ ఉన్నావు అయినా కానీ. మందు పోయి పండుతారు కదా పంటలు, మందు పోస్తారా?
మందు పోస్తాం.
కొద్దిగా పోస్తారేమో.
కొద్దిగా పోస్తాం.
ఎడ్లు, ఇవి ఎడ్లు మీయేనా?
ఎడ్లు మాయే, బండి మాదే.
ఎడ్లు పోయినాయి. మీ ఇల్లు ఇంతకు ముందు ఒక్కళ్ళు కాల్ చేసిరేమో కదా. మేకలు కూడా వచ్చినాయి కనిపిస్తున్నాయి కానీ వీళ్ళ మేకలే. మీయేనా మొత్తం మేయే మేకలు? ఎన్ని ఉంటాయి మేకలు ఇవి?
ఇవి 45 చిల్లర ఉంటాయి.
మంచిగా ఉన్నాయి మేకలు. చూస్తారు కానీ ఒక్కొక్కటి స్టాండర్డ్ గట్టిగా ఉన్నాయి మేకలు కూడా మంచి. ఎందుకంటే ఇవి జంగల్ తిరుగుతాయి కాబట్టి న్యాచురల్ ఫుడ్ తిని ఇంత మంచి స్టాండర్డ్గా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా, ఇదిగో చూడండి. <laughs> ఇవాళ అది మేక మరి పశువుల పాక అన్నట్లు ఇదంతా. అది సంగతి అన్నట్లు. ఒకటి ఉన్నది చూస్తారు కానీ ఇది ఒకటి పశువుల పాక. ఇంట్లో ఫుల్ ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇంట్లో తినడానికి వచ్చేదేమో కదా.
తిని వచ్చినాయి ఇక.
మేకలు మేత తినేసి వచ్చినాయి.
మేత తిని వచ్చినాయి.
ఇంట్లో కొన్ని ఉన్నాయి చూసిరు కానీ ఇది ఒకటి సెకండ్ ఇది. ఇక లోపట ఇప్పుడు ఎండకు తినేసి వచ్చినాయి, మేత మేసేసి వచ్చినాయి కాబట్టి ఇక అవి ఇప్పుడు నైట్ పడుకుంటే ఇంట్లోనే ఉంటాయి ఇక అప్పటిదాకా, సాయంత్రం దాకా కదా. మళ్ళీ సాయంత్రం తీసుకుపోతారండి మేతకు?
3 గంటలు.
3 గంటలకు తీసుకుపోతారు. ఇప్పుడు ఎండకే ఉంచుతారేమో కదా, ఎండ బాగా కొడుతుంది కదా.
అయింది.
బాబు. మంచి అరటి చెట్లు కూడా పెట్టుకున్న దగ్గర, ఇంటి దగ్గర అరటి చెట్లు, ఇక మాయిదాకు చెట్టు అనుకుంటా, ఉసిరి చెట్టు, పప్పాయ, ఇవన్నీ మంచిగా పెట్టుకున్నారు వీళ్ళ ఇంటి దగ్గరనే ప్రశాంతంగా. సీతాఫల చెట్లు అనుకుంటా, నిమ్మ చెట్లు, వీళ్ళకి సరిపడేటువంటి అన్నీ ఈయనే సమకూర్చుకున్నారు అన్నట్లు మంచిగానే. అది ఈ బోర్ ఏడు ఉంది చూసినావా, ఆయన బోర్ అన్నట్లు, బోర్ అని చెప్పిండు కదా, బోర్ కూడా దగ్గరనే ఉన్నది. అది ఇదంతా డెన్స్ ఫారెస్ట్ అన్నట్లు. ఇదంతా ఒక షెడ్ లాగా వేసుకొని ప్రశాంతంగా కూర్చున్నారు అన్నట్లు ఇక్కడ.